ఒక వ్యక్తి తన సొంత భూమి కోసం ఏకంగా ప్రభుత్వంతోనే పోరాడాల్సి వస్తే అప్పుడు ఏం జరుగుతుంది? ఆస్తి, అధికారం, న్యాయం ఈ మూడింటి చుట్టూ అల్లుకున్న ఓ చారిత్రాత్మక కథను ఇప్పుడు మనం విడమర్చి చూద్దాం. చూట్టానికిదో సింపుల్ ప్రశ్నలా అనిపించొచ్చు కదా, కానీ ఈ ఒక్క ప్రశ్నలోనే ఈ మొత్తం కేసు జీవముంది. ఒకవైపు ఒక వ్యక్తి ప్రాథమిక హక్కులు, మరోవైపు ప్రభుత్వానికున్న అపరిమిత అధికారం. ఈ రెండింటి మధ్య ఉన్న ఆ సన్నని గీత ఏంటి? దాన్ని ఈ కేసు ఎలా ప్రశ్నించిందో చూద్దాం. ఈ గొడవంతా ఏదో రాత్రికి రాత్రే మొదలైంది కాదు. దీని వెనుక కొన్ని దశాబ్దాల చరిత్ర ఉంది. ఆ కథ మూలాల్లోకి వెళ్దాం పదండి.
మన కథ మొదలయ్యేది మన హైదరాబాద్లోనే. ఇక్కడ నవాబ్ హబీబుద్దీన్ అనే ఆయన కుటుంబానికి చెందిన మూడు ప్లాట్లుండేవి. చూడ్డానికి మామూలు ప్లాట్లే, కాని అవే రాబోయే కొన్ని దశాబ్దాల పాటు సాగే ఓ పెద్ద న్యాయపోరాటానికి కేంద్ర బిందువుగా మారబోతున్నాయని అప్పుడు ఎవరూ ఊహించలే.
ఒకసారి చూడండి, ఈ కథ ఎప్పుడు మొదలైందో. పంతొమ్మిది వందల ముప్పైలలో ఆ భూమిని ఉస్మానియా యూనివర్సిటీ కోసం నిజాం ప్రభుత్వం సేకరించింది. అంతా బాగానే ఉంది, కాని ఆ కుటుంబం మాత్రం అక్కడే ఉండిపోయింది. సరే, యూనివర్సిటీ వాళ్లని ఖాళీ చేయించడానికి కోర్టుకు వెళ్ళింది. కాని ఏమైందో తెలుసా? ఏకంగా పంతొమ్మిది వందల అరవై నాలుగు వచ్చేసరికి కింద కోర్టులే కాదు, హైకోర్టు కూడా ఆ కుటుంబానికే సపోర్ట్గా తీర్పిచ్చింది. అంటే చట్టప్రకారం ఆ భూమి వాళ్ల స్వాధీనంలోనే ఉందని చెప్పేసింది.
ఇక్కడే కథ పెద్ద మలుపు తిరుగుతుంది. కోర్టులో అన్నిసార్లు ఓడిపోయిన తరువాత యూనివర్సిటీ ఒక అనూహ్యమైన పనిచేసింది. సహాయం కోసం నేరుగా ప్రభుత్వాన్నే ఆశ్రయించింది. అంతే, అప్పటినుంచి ఆ వివాదం స్వరూపమే పూర్తిగా మారిపోయింది.
ఇది మామూలు మలుపు కాదు, చాలా చాలా కీలకమైనది. ఎందుకంటే అప్పటిదాకా అది యూనివర్సిటీకి ఓ కుటుంబానికి మధ్య ఉన్న సివిల్ గొడవ. కాని ఇప్పుడు అది ఒక సాధారణ పౌరుడికి, ఏకంగా రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య పోరాటంగా మారిపోయింది.
ఇక ప్రభుత్వం రంగంలోకి దిగింది కదా. తన అమ్ముల పొదిలో ఉన్న ఒక పాత కాని చాలా పవర్ఫుల్ ఆయుధాన్ని బయటకు తీసింది. అదే పంతొమ్మిది వందల ఐదు నాటి భూ ఆక్రమణ చట్టం. అసలు దీన్ని ప్రభుత్వ భూములను కాపాడటం కోసం తెచ్చారు. కాని ఇప్పుడు దాన్ని ఈ కుటుంబం మీద ప్రయోగించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది.
ఈ చట్టంలోనే అత్యంత పవర్ఫుల్, ఇంకా చెప్పాలంటే ప్రమాదకరమైన విషయమేంటంటే ఈ సత్వర ఖాళీ చేయించడమనే పవర్. దీన్ని మనం ఒక లీగల్ షార్ట్కట్ అనొచ్చు. అంటే పెద్దగా కోర్టు విచారణలు, సాక్ష్యాలు, ఈ గొడవంతా లేకుండా కేవలం ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఆర్డర్తో ఎవరినైనా సరే వాళ్ళ భూమి నుంచి గెంటేయొచ్చు. అంత పవర్ ఇస్తుంది ఈ చట్టం ప్రభుత్వానికి.
ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యాక ఇక సీన్ మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్లో జరిగిపోయింది. చూడండి, డిసెంబర్ ఎనిమిదిన నోటీసిచ్చారు. కరెక్ట్గా వారం రోజుల్లో, అంటే డిసెంబర్ పదిహేనున ఆ కుటుంబాన్ని వెంటనే ఖాళీ చేసి వెళ్ళిపోమని ఆర్డర్ పాస్ చేసేశారు. ఏళ్ల తరబడి కోర్టుల్లో గెలుస్తూ వస్తున్న ఆ కుటుంబానికి ఇదొక పెద్ద షాక్ అనే చెప్పాలి.
కాని ఆ కుటుంబమంత తేలిగ్గా వదిలిపెట్టలేదు. వాళ్లు పోరాటం ఆపలేదు. తహసీల్దార్ ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ కలెక్టర్ దగ్గరికెళ్లారు. అక్కడ రిజెక్ట్ అయ్యింది. రెవెన్యూ బోర్డు దగ్గరికెళ్లారు. అక్కడ కూడా అంతే. ఫైనల్గా స్టేట్ గవర్నమెంట్కే అప్పీల్ చేసుకున్నారు. కానీ లాభం లేదు. ప్రతి చోటా వాళ్లకు ఎదురైంది నిరాశే. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వ సిస్టమ్ మొత్తం వాళ్లకు వ్యతిరేకంగా గోడలా నిలబడి
అన్ని దారులు మూసుకుపోయాయి. ఇక వాళ్లకి మిగిలిన చివరి ఆశ ఒకే ఒక్క మార్గం, దేశ అత్యున్నత న్యాయస్థానం. ఈ కేసు ఫైనల్గా సుప్రీంకోర్టు తలుపు తట్టింది. అవును, కింది స్థాయి అధికారుల్నించి మొదలు పెడితే ఏకంగా రాష్ట్ర ప్రభుత్వం వరకు అందరూ తమకు వ్యతిరేకంగా నిలబడ్డాక ఆ కుటుంబం తమ వాదనను దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం ముందుంచింది. ఇది వాళ్ల చివరి, ఇంకా చెప్పాలంటే అతి పెద్ద న్యాయ పోరాటం.
సుప్రీంకోర్టులో రెండు వాదనలు చాలా క్లియర్గా ఉన్నాయి. ఒకవైపు ప్రభుత్వం. వాళ్ల వాదన సింపుల్. ఇది మా భూమి, వాళ్ళు ఆక్రమించుకున్నారు, అందుకే ఖాళీ చేయిస్తున్నాం, అంతే. మరోవైపు కుటుంబం వాదన. వాళ్ళేం చెప్పారంటే, మేము దశాబ్దాలుగా ఇక్కడే ఉన్నాం, కోర్టులు కూడా మాకే సపోర్ట్ చేశాయి, ఇది ఆక్రమణ కాదు, యాజమాన్యంపై ఉన్న నిజమైన వివాదం అని గట్టిగా వాదించారు.
సో ఇప్పుడు సుప్రీంకోర్టు ముందున్న అస్సలు సిసలైన ప్రశ్న ఇదే. భూమి ఎవరిది అనే దానిపై నిజంగానే ఒక సీరియస్ వివాదం ఉన్నప్పుడు ప్రభుత్వం తనే జడ్జిలా ఫీలైపోయి ఏకపక్షంగా ఒకరిని వాళ్ల స్థలం నుంచి ఖాళీ చేయించొచ్చా? ఇది చట్టప్రకారం కరెక్టేనా?
ఇన్ని సంవత్సరాల పోరాటం, ఇన్ని వాదోపవాదాలు, అన్నింటి తరువాత సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్న ఆ ఫైనల్ జడ్జ్మెంట్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఆ చారిత్రాత్మక తీర్పును ఇచ్చింది. ప్రభుత్వ అప్పీల్ను కొట్టేసింది, ఆ కుటుంబానికి అనుకూలంగా తీర్పునిచ్చింది. అంటే దశాబ్దాలుగా వాళ్లు చేస్తున్న పోరాటానికి చివరికి న్యాయం గెలిచింది.
కోర్టు తన తీర్పులో చెప్పిన ఈ ఒక్క వాక్యం చాలా పవర్ఫుల్. దీని సారాంశం చాలా సింపుల్. ఒక వివాదంలో ప్రభుత్వం కూడా ఒక పార్టీగా ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం తనే జడ్జైపోయి తనకు అనుకూలంగా నిర్ణయం తీసుకోకూడదు. అంటే వాదిగా ఉన్నవాళ్లే న్యాయమూర్తి కాలేరు.
ఈ కేసులో నిజాయితీతో కూడిన వివాదం లేదా బోనఫైడ్ డిస్ప్యూట్ అనే మాట చాలా కీలకం. అంటే ఏంటి? ఇది కావాలని పనిగట్టుకుని చేసిన ఆక్రమణ కాదు. ఆ కుటుంబం దశాబ్దాలుగా అక్కడే ఉంటుంది. కింది కోర్టుల్లో పోరాడి గెలిచింది కూడా. అంటే వాళ్ళ వాదనకు ఒక ఆధారం, ఒక చరిత్ర ఉంది.
అందుకే కోర్టు దీన్ని ఒక నిజమైన యాజమాన్య వివాదంగా గుర్తించింది.
కోర్టు తన తీర్పు వెనుక ఉన్న లాజిక్ను చాలా స్పష్టంగా వివరించింది. మొదటిది, ఆ సత్వర ఖాళీ చేయించే పవర్ అనేది రోడ్లు, కాలువలు లాంటి వాటిని ఎవరో ఆక్రమిస్తే వాళ్లమీద వాడాలి, అంతేకాని ఇలాంటి కాంప్లెక్స్ ఓనర్షిప్ గొడవల కోసం కాదు. రెండోది, ఆ కుటుంబం ఇన్ని ఏళ్లుగా అక్కడ ఉండటమే వాళ్ల వాదనలో నిజాయితీ ఉందని చెప్పడానికి బలమైన ఆధారం. ఇక అన్నింటికన్నా ముఖ్యమైన పాయింట్, ప్రభుత్వం తన సొంత కేసులో తనే జడ్జిగా వ్యవహరించకూడదు.
సరే, ఈ కేసులో ఆ కుటుంబం గెలిచింది, కథ సుఖాంతం. కాని ఈ తీర్పు ప్రభావం కేవలం ఆ ఒక్క కుటుంబానికే పరిమితమా? అస్సలు కాదు. ఈ జడ్జిమెంట్ ఈరోజు మనందరి హక్కులను ఎలా కాపాడుతుందో చూద్దాం.
ఈ తీర్పు నుంచి మనం నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన పాఠం ఇదే. ప్రభుత్వం ఎప్పుడూ కూడా తన సొంత కేసులో తనే జడ్జి, తనే జ్యూరీ, తనే శిక్ష వేసేవాడిగా ఇలా అన్నీ తానై వ్యవహరించకూడదు. ఇది ప్రాథమిక న్యాయ సూత్రాలకే విరుద్ధం. ఫైనల్గా చెప్పాలంటే ఈ తీర్పు ప్రభుత్వ అధికారానికి ఒక బలమైన అడ్డుకట్ట వేసింది. ఎప్పుడైనా సరే ఆస్తి యాజమాన్యం మీద నిజమైన వివాదం వస్తే పౌరులకు సరైన కోర్టులో పూర్తిస్థాయి విచారణ పొందే హక్కు ఉందని గట్టిగా చెప్పింది. ఇది మన ఆస్తి హక్కులకు ఒక రక్షణ కవచం లాంటిది.
అయితే ఇక్కడ కోర్టు ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన విషయాన్ని కూడా క్లియర్గా చెప్పింది. కేవలం ఎక్కువ కాలం ఒక భూమిలో ఉన్నంత మాత్రాన సరిపోదు. అసలు పాయింట్ ఏంటంటే ఆ వ్యక్తి వాదన బోనఫైడా కాదా, అంటే అందులో నిజాయితీ ఉందా లేదా అన్నది. వాళ్ళు చాలా కాలంగా అక్కడ ఉండడమనేది వాళ్ల వాదన నిజమైనదే అని చెప్పడానికి ఒక బలమైన సాక్ష్యం మాత్రమే.
ఈ మొత్తం కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. ఒకవైపు ప్రభుత్వం వేగంగా, సమర్థవంతంగా పనిచేయాలి. మరోవైపు పౌరుల ప్రాథమిక హక్కులను కాపాడాలి. ఈ రెండింటి మధ్య సరైన బ్యాలెన్స్ ఎక్కడ ఉంది? ఆ గీతను ఎవరు ఎలా గీయాలి? ఈ విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.